హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijaya Media. ఇప్పుడే అందిన వార్త, రాజకీయాలకు గుడ్ బై, హిమాలయాలకు వైఎస్ జగన్. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియో ఒక లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. A P C M Y S Jaganmohan Reddy రాజకీయాలకు పూర్తిగా గుడ్ బై చెప్పేసి హిమాలయాలకు వెళుతున్నారా? ఆయనలో ఇంత నిర్వేదం ఎందుకు వచ్చింది? అసలు జగన్ నోటి వెంట ఈ మాట ఎందుకు వచ్చింది అన్నది చూద్దాం. తాజాగా ఘోర ఓటమి తరువాత మాజీ ముఖ్యమంత్రి YCP అధినేత జగన్ సొంత పార్టీ నేతలతో సమావేశాలు పెడుతున్నారు. ఈ క్రమంలోనే పార్టీ తరపున గత ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన అభ్యర్థులు, గెలిచిన పదకొండు మంది ఎమ్మెల్యేలతో గత వారం సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జగన్పై వ్యాఖ్యలు చేసినట్టు తెలిసింది. ఫలితాలు చూశాక షాక్ అయ్యా, ఇదేంటి ఇంత మంచి పనులు చేస్తే ఈ రిజల్ట్ ఇచ్చారు ఏంటి, అసలు రాజకీయాలు వదిలేసి హిమాలయాలకు వెళ్ళిపోదాం అనిపించింది అని జగన్ అన్న వ్యాఖ్యలు ఆలస్యంగా బయటకు వచ్చాయి. ఫలితాలు చూసినప్పుడు తన మానసిక పరిస్థితి గురించి నేతలకు వివరించే క్రమంలో జగన్ ఈ మాటలు అన్నట్లు తెలిసింది. నిజంగానే హిమాలయాలకు వెళ్ళిపోదామని అనిపించింది. ఆ షాక్లో నుంచి బయటపడి రావడానికి రెండు మూడు రోజులు పైనే పట్టింది. కనీసం సీట్లు కూడా మనకు ప్రజలు ఇవ్వలేదు. ఎన్నికల్లో సీట్ రాకపోయినా నలభై శాతం ఓట్లు మన పార్టీకి వచ్చాయి. అంతే, అంత పెద్ద సంఖ్యలో జనం మన పట్ల నమ్మకాన్ని పెట్టుకున్నారని జగన్ అన్నట్టు బోగట్టా. ఈ నలభై శాతం ఓట్లు చూశాకనే మనం నిలబడి దాంతోనే మెల్లగా ఫలితాల శాఖ నుంచి బయటికి వచ్చాను. ఆ ఫలితాలు ఎందుకు అలా వచ్చాయి అని చెప్పేందుకు చాలా అనుమానాలు, కారణాలు ఉన్నాయి. ఉన్నా మనకు వచ్చిన నలభై శాతం ఓట్ల వల్ల చాలా కాన్ఫిడెంట్లా ఉన్నాము. ఇప్పుడు నా పరిస్థితే ఇలా అంటే క్షేత్రస్థాయిలో మీకు ఇబ్బందిగానే ఉంటుంది. మీ పరిస్థితి కూడా నేను అర్థం చేసుకుంటాను. నేను బయటికి వచ్చినట్టే మీరు కూడా ఎన్నికల ఫలితాల నుండి బయటికి వచ్చి ప్రజలకు, పార్టీ కార్యకర్తలకు అండగా నిలబడే కార్యక్రమాలకు సిద్ధం కావాలి జగన్ పార్టీ నేతలకు సూచించినట్టు తెలిసింది. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.